శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు చంద్రశేఖరాయ నమః. అనురాగానందయుక్తాయ శిష్యవాత్సల్యమూర్తయే చంద్రశేఖర శివాచార్యం సద్గురుం ప్రణమామ్యహం. Ravisastri astrologer YouTube channel చూస్తున్న వారందరికీ కూడా నమస్కారం. మరి ఈరోజు ఒక చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయము, ప్రతి జ్యోతిష్కునికి తెలియాల్సినటువంటి విషయము, అంటే అందరికీ తెలిసిన విషయమే, మరొక్కసారి కొత్తగా నేర్చుకునే వారి కోసము ఈ యొక్క వీడియో చేస్తున్నాము. అంటే అసలు జ్యోతిష్యము చెప్పేవారు ఎలా ఉండాలి, వారి ప్రవర్తన ఎలా ఉండాలి, వారి నడవడిక ఎలా ఉండాలి అనేటువంటి విషయాలన్నీ కూడా మీరు చక్కగా ఈరోజు మీకు అందరికి కూడా తెలియజేస్తాను. అందరికీ తెలిసిన విషయమే, ప్రతి జ్యోతిష్యుడికి కూడా. అయినప్పటికీ కూడా మేము ప్రాథమికంగా జ్యోతిష్యం నేర్చుకుంటున్నాము అనుకునే వారి కోసము ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. సరే, విషయాన్ని మొదలు పెడదాం. జ్యోతిష్యుని యొక్క లక్షణాన్ని ఎలా ఉండాలి? మరి వేదాలలో ఒక అంగంగా చెప్పారు. వేదాంగంగా భావించే జ్యోతిష్యాన్ని అధ్యయనం చేయాలి చక్కగా. అధ్యయనం చేసిన తర్వాతనే ఫలితాలు, విషయాలు జాతకులకు శుభాశుభ సమయాలు కావచ్చు, నిమిత్తాలు కావచ్చు, అనేక విషయాలు కూడా చేయడానికి వీలవుతుంది. మరి జ్యోతిష్కునికి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి, అంటే ఎలా ఉండాలి నిత్యం కూడా. మరి దానికన్నా పూర్వము జ్యోతిష్యుణ్ణి ఏమని పిలుస్తారు అంటే దైవజ్ఞుడు, మౌహూర్తికుడు, సాంవత్సరికుడు, గణకుడు, అనేక రకాలుగా ఈ నామాలు జ్యోతిష్యునికి పిలుస్తూ ఉంటారు. మరి మన వాడుక భాషలో అందరికీ తెలిసిన విషయం ఏంటి? దైవజ్ఞుడు అని ఎక్కువగా పేరుతో జ్యోతిష్యునిగా ఎక్కువగా పిలువబడుతూ ఉంటాడు. దైవం శుభాశుభం జ్ఞానాతీతి దైవజ్ఞ. దైవం శుభాశుభం జ్ఞానాతీతి దైవజ్ఞ. దైవ సమానంగా శుభాశుభములు వాటిని తెలిసినవాడు దైవజ్ఞుడుగా పిలువబడతాడు. మరి ఆ దైవజ్ఞ యొక్క లక్షణాలు ఎలా ఉండాలి? అద్వేషి నిత్య సంతోషి గణితాగమ పారగ అద్వేషి నిత్య సంతోషి గణితాగమ పారగ ముహూర్త గుణదోషజ్ఞో వాగ్మి కుశల బుద్ధివాన్. ముహూర్త గుణదోషజ్ఞో వాగ్మి కుశల బుద్ధివాన్. త్రిస్కందఘ్నో దర్శనీయ శ్రౌత స్మార్త క్రియాపరః నిర్దంభిక సత్యవాది దైవజ్ఞో దైవవిత్ స్థిరః. మరి దైవజ్ఞుడు ఎలా ఉండాలండి? అద్వేషి నిత్య సంతోషి, ఎవరిపైన కూడా ద్వేషం లేకుండా ఉండాలి మొట్టమొదలు. తర్వాత ఎప్పుడు కూడా సంతోషకరమైనటువంటి వాతావరణమే ఉండాలి అతని దగ్గర. మరి జ్యోతిష్యంలో గణిత భాగంలో చక్కగా తెలిసి ఉండాలి, ప్రతిభ కలిగి ఉండాలి. అంటే చక్కగా లెక్కలు తెలిసి ఉండాలి. ఏమాత్రము తప్పుపోయినా కూడా ఆ లెక్కలు పొరపాట్లు జరుగుతుంటాయి. అలాగే ముహూర్త విషయాల్లో కూడా గుణదోషాలు తెలిసినటువంటి వాడు అయి ఉండాలి. మరి చక్కగా సమయాన్ని తెలుసుకొని మాట్లాడగలగాలి. ఇది చాలా ఇంపార్టెంట్, ముఖ్యమైనటువంటిది. సమయ అనుకూలంగా, వాతావరణం అనుకూలంగా ఎలా అన్నీ చుట్టూ పరిసరాలు అందరినీ గమనించుకొని మాట్లాడాలి, అది తెలిసి ఉండాలి. అలాగే 3 స్కంధాలు ఉంటాయి జ్యోతిష్యంలో: సిద్ధాంతము, సంహిత, హోర. సిద్ధాంతము, సంహిత, హోర. ఈ 3 స్కంధాల్లో కూడా చక్కగా జ్ఞానం కలిగి ఉండాలి. అంటే చదవాలి, జ్ఞానం కలిగి ఉండాలి. అలాగే నిత్యం కూడా సత్యము మాట్లాడుతూ ఉండాలి. ఎప్పుడు కూడా అబద్ధం చెప్పకూడదు జ్యోతిష్యుడు. ఇది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ఎప్పుడైతే జ్యోతిష్కుడు పాటిస్తాడో, ఈ నియమాలని పాటిస్తాడో, మీరు చెప్పేటువంటి విషయాలు కావచ్చు, అన్నీ కూడా ఫలిత భాగంలో చక్కగా ఫలితాలు వస్తాయని మనకు జ్యోతిషాస్త్రంలో చెప్తుంది. కాబట్టి నిత్యం విద్యార్థిగా భావన చేసుకుని ఉండాలి జ్యోతిష్కుడు. గమనించుకోండి. మొదలు చక్కగా అధ్యయనం చేయండి, చక్కగా జ్ఞానం పెంచుకోండి, చక్కగా ఈ యొక్క జ్యోతిష్య విషయాల్లో ఈ యొక్క లక్షణాలు కలిగి ఉంటే మీకు అందరికి కూడా శుభాశుభాలు కలుగుతాయి. మీరు చెప్పేటువంటి విషయాలు కూడా ఆ దైవానుగ్రహం వల్ల అందరికీ కూడా చక్కగా శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పి ఈరోజు మీ యొక్క జ్యోతిష్యుని యొక్క లక్షణాలు ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని మీకు అందరికీ కూడా తెలపడం జరిగింది. అందరికీ నమస్కారం. మళ్ళీ ఇంకొక విషయంతో మళ్ళీ ఒక వీడియోలో మీకు అందరికీ కలుస్తాం. నమస్కారం.